నెల్లూరు జిల్లా సంగంలోని ఆంజనేయస్వామి గుడి సెంటర్లో టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలను టీడీపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా టీడీపీ నాయకులు ఆంజనేయస్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో నారా లోకేష్ బాబు IT శాఖ మంత్రిగా ఉన్న సమయంలో అనేక అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టారని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేసేందుకు కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షుడు శ్రీనివాసులు యాదవ్, కోటు కరుణాకర్ రెడ్డి, బానా శ్రీనివాసులు రెడ్డి, మహిళా అధ్యక్షురాలు మంజుల, బాబు, ఉక్కాల శ్రీనివాసులు, కాకు వెంకటేశ్వర్లు, విజయకృష్ణారెడ్డి, శేషయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా జాతీయ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు మాజీ మంత్రివర్యులు, IT గ్రామీణ శాఖ మాజీ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ బాబు గారి జన్మదినోత్సవ వేడుకలు సంగం గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవస్థానం జరుపుతున్నాము. ఈ రోజు మన రాష్ట్రంలో ఎటువంటి ప్రభుత్వం కొనసాగుతుందో ఒకసారి మీరు ఆలోచించండి. మన నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మన ప్రభుత్వం ఆ రోజు ఆంధ్రప్రదేశ్కి మన ప్రజలు మెచ్చి చంద్రబాబు అధికారం ఇస్తే ఆయన మన రాజధాని ఎక్కడని ఆ రోజు ప్రతి ఒక్క పార్టీ పిలిచి మాట్లాడాడు. అదే ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతి ఉండాలా, 5,000 ఎకరాలు ఉండాలా, అన్నిటికీ అన్ని జిల్లాలకి సెంటర్ పాయింట్ కావాలని చెప్పి ఆయన చెప్పి ఇవాళ అదే అమరావతిని నిట్ట నిలువున రైతులు ఇచ్చిన భూములు ఇచ్చిన రైతుల్ని సర్వనాశనం చేసిన వ్యక్తి ఏకైక ముఖ్యమంత్రి ఈ జగన్మోహన్ రెడ్డి గారు. మన నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర IT మరియు గ్రామీణ శాఖ మంత్రి ఉన్న రోజుల్లో, ఆ రోజుల్లో ప్రతి గ్రామంలో, ప్రతి మన ఆంధ్రప్రదేశ్ వైడ్ ఎక్కడైనా పూర్తి ఫుల్ మొత్తం తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ట్యూబ్ లైట్లు వేసేవాళ్ళు బజార్లలో. కానీ మన లోకేష్ బాబు గారు ఎలక్ట్రానిక్ బల్బులు తీసుకొచ్చి ఎక్కడ ఇల్లుంటే, ఎక్కడ స్తంభం ఉంటే ఆ ఇంటికి లైట్ బిగించాలనే ఉద్దేశంతో ఆ లైట్లు ఈ రోజు కూడా వెలుగుతున్నాయి.
భోగి మంటలు, భోగభాగ్యాలు, సంక్రాంతి సంబరాలు, హరిదాసు కీర్తనలు. రండి, అంబరాన్నంటే సంబరాలను జరుపుకుందాం. కంచి కామాక్షి వారి Sankranti non stop discounts. Kanchi digital saris, అలంకార పట్టు saris, Ponduru designer saris, Kanchi ikat పట్టు saris, Banaras Katan saris, digital georgette saris, pen Kalamkari saris, Binny silk saris, light weight album saris, churidars, ghagras, lehengas, western wear పై 30% వరకు తగ్గింపు. అద్భుతమైన డిజైన్లతో మనసు దోచే సరికొత్త ఫెస్టివ్ కలెక్షన్స్. పట్టు సారీస్ ఎక్స్క్లూజివ్ కౌంటర్ లో unstoppable sale, limited stock, unlimited discount. 15,000 రూపాయలు విలువ చేసే పరిణయ పట్టు చీర 4,999 రూపాయలకే. 10,000 రూపాయలు విలువ చేసే అక్షయ పట్టు చీర 3,499 రూపాయలకే.
7,500 రూపాయలు విలువ చేసే కంచి గాంధర్వ పట్టుచీర 2,499 రూపాయలకే. విచ్చేయండి కంచి కామాక్షి, మాగుంట లేఅవుట్.